సో అందుకే ఈయనకి విద్యాశాఖ మంత్రి ఇవ్వలేదేమో. బోల్డ్ ఇన్స్టిట్యూషన్ ఉన్నాయి, విద్యా సంస్థలు చాలా ఉన్నాయి, నాకు చాలా తోపుని తృణని చెప్పుకునే ఈయనకి విద్యాశాఖ మంత్రి ఎందుకు ఇవ్వలేదా అనుకునేవాడిని అప్పుడప్పుడు. ఇప్పుడు క్లారిటీ వచ్చింది మనకి. ఈయన విద్య పేరుతో ఒక పూర్తి దందా నడుపుతాడండి, పూర్తి దందా. అసలు పర్మిషన్ లేకుండా, ఏది కాలేజీ స్కూల్కి పర్మిషన్ లేకుండా ఈయన క్లాసులు పెట్టేస్తున్నా. 4-5 ఫ్లోర్ల బిల్డింగ్ చూసారా? ఈ కాలేజ్, ఈ స్కూల్ చూడండి ఒకసారి. దీనికి పర్మిషన్ లేదు, దీనికి ఎటువంటి పర్మిషన్ లేదు. దీనికి పర్మిషన్ లేకుండా క్లాసెస్ మన స్టడీ అవర్స్ చెప్పకూడదు. ఇక్కడ పర్మిషన్ లేకుండా అంత పెద్దది నడుస్తుంది. కానీ ఎవరూ అడగరు, ఎందుకంటే సార్ అందరికీ కావాల్సిన వ్యక్తి, అన్ని పార్టీలకి narayana college నుంచి ఫండ్స్ వెళ్తూ ఉంటాయి, అందరికీ ఈయన ఇష్టమైన వ్యక్తి. కాబట్టి అసలు పర్మిషన్ ఉందా లేదా ఏమీ అడగరు. narayana college అంటే అబ్బో narayana sir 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 అంటారు అందరూ. ఎక్కడా పర్మిషన్స్ ఉండవు సార్. మొన్న మన మాదాపూర్లో ఒకటి చూసాం, ఇప్పుడు ఇది ఇంకోటి. ఎక్కడా కూడా పర్మిషన్స్ ఉండవు. పైపెచ్చు ఈ పర్టిక్యులర్ స్కూల్ ఏదైతే ఉందో ఇక్కడ ఒక జిల్లా కలెక్టర్ దీనికి పర్మిషన్స్ లేవురా బై, దీన్ని సీజ్ చేయండి అని సీజ్ చేసిన తర్వాత కూడా గవర్నమెంట్కి ఏమాత్రం ఇన్ఫర్మేషన్ లేకుండా కలెక్టర్ ఆదేశాలను చెత్తబొట్లో పడేసి స్కూల్ మళ్ళీ రీఓపెన్ చేసి అడ్మిషన్స్ కూడా జరుగుతున్నాయి.